ముఖస్య సాక్షరత అన్నారు. అక్షరత-సాక్షరత. అక్షరత అంటే క్షర సంచలనే ధాతు. అక్షరం అంటే నశించకు నశించదనేది ప్రసిద్ధార్థం, నక్షరతి అని. క్షర సంచలనం. అక్షరత అంటే చలించనిది అని అర్థం, స్థిరమైనది, చలించనిది. సాక్షరత అది కలిగినది, అంటే చలించని స్థితి కలిగినది ముఖానికి. ముఖం అంటే నోరు ఇక్కడ చెప్పుకున్నాం. చలించని స్థితితో వ్యక్తం అవ్వటం అనేది అలంకారం అవుతుందట తనకి. అలంకారం అంటే చూడటానికి బాగుండటం అన్న మన ఉద్దేశం, అది మనకు బయట బాహ్యంగా అర్థమయ్యేది. కానీ అలంకారం అంటే అలం కరోతి. అలం అంటే ఇంకా ఇది చాలు అని అర్థం. అలం అంటే చాలు, అలం కరోతి చాలని అనటం అన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఏదైనా ఒక మేకప్ చేసుకుంటున్నారు అనుకుందాం, అంత పూర్తిగా చేయాలంటే అన్నీ పూసుకొని పూర్తి చేస్తారు. పూర్తయింది అంటాం మనం, ఇంకా చాలు అలంకరణ చాలు అని అంటామా? అట్లా దేనికైనా ఒక ఒక దానికి ఉన్న ఒక చేసే పద్ధతి ఒక స్టెప్ వైజ్ క్రమంగా చేస్తున్నాం అనుకో, ఆ క్రమం అంతా పాటిస్తే ఇంకా చాలు, అయిపోయింది, అది పూర్తవుతుంది. అట్లా ఎట్లా అనుకుంటామో పూర్తవ్వటం, పూర్ణం అవ్వటం అలంకారం. ఇంకా దాంట్లో ఇంకేది మిగిలి ఉండదన్నమాట. చెయ్యవలసింది చేసేస్తే దాన్ని అది పూర్తవుతుందని ఎట్లా అంటామో, అలం కరోతి ఇంకా చాలు అని అన్నది ఎట్ ఎట్లా అలంకారం అవుతుందంటే మనిషికి పూర్ణత్వం అలంకారం. ఎట్లా వస్తుంది ఆ పూర్ణత్వము? తన ప్రతి కదలికలో కూడా ఆ పూర్ణ స్థితి వ్యక్తము వ్యక్తమవుతూ ఉంటుంది. ఎట్లా వ్యక్తమవుతుంది? ఇప్పుడు తాను కదిలినా, మాట్లాడినా, చేసినా మనిషి పూర్ణుడయ్యాడన్న దానికి ఏమిటి నిదర్శనం, తార్కాణం అంటే ఒకటి చూసుకోవాలి. అంటే ఎవరికి వాళ్ళు చూసుకోవాలి, ఇంకెవరినైనా చూసినప్పుడు కూడా గబుక్కున మనం రియాక్ట్ అవ్వకుండా ఉండటం. ఏదైనా ఒక విషయం విన్నప్పుడు కానీ, చూసినప్పుడు కానీ, మనకు తటస్థించినప్పుడు కానీ, మనం అక్కడ ప్రవర్తిస్తున్నప్పుడు కానీ, ఏదైనా సరే గబుక్కున రియాక్ట్ అవ్వకుండా నువ్వు ఉండగలుగుతున్నావో చూసుకో. దాని ఫ్రీక్వెన్సీ ఎట్లా ఉంటుంది? ఒక్కొక్కసారి ఉండగలుగుతున్నా, ఒక్కొక్కసారి ఉండలేకపోతున్నా. తరచి చూసుకోవాలి. ఎన్నిసార్లు మనం తప్పిపోతున్నాం ప్రతి విషయానికి. ఏదైనా సరే కనీసం ఒక చిన్నది ఏదైనా మాట విన్నా మనం వెంటనే ఒక మన అభిప్రాయాన్ని చెప్పేస్తున్నామా, లేకపోతే ఆగి కొంచెం ఆగి నిలకడగా చెప్తున్నామా? ఒక మనిషితో మాట్లాడినా నిలకడగా మాట్లాడుతున్నామా, గబుక్కున చెప్పేస్తున్నామా? ఇది రియాక్షన్ అంటాం మనం. అయితే ప్రతిస్పందన ఉండకూడదని ప్రతిస్పందన ఉండాలి. ఎట్లా? రెస్పాన్స్ అంటాం మనం. నిండుకుండా తొణకనే తొణకదు, ఎంత ఖాళీగా ఉంటే అంత తొణుకుతూ ఉంటుంది, అంతేనా? ఇది పూర్ణత్వానికి నిదర్శనం అన్నమాట.